అమ్మవారి దగ్గరికి అయితే వస్తూ ఉంటారు చంచలమ్మ, సింధూర, కేశవ వీళ్ళందరూ కలిపి. ఇక పూజించడానికి అక్కడికి వచ్చేసరికి ఇక అక్కడున్న పూజారి అయితే వాళ్ళందరికీ బొట్లు పెడుతూ హారత వీస్తూ ఉంటారు. ఇక జై భవానీ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది చంగాలమ్మ. అలా గట్టిగా అరిచేసరికి అలా చూస్తూ ఉంటారు అందరూ. అమ్మ తల్లి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా పంతులు గారు అయితే పూజ చేస్తూ వేప కొమ్మలతో అందరికీ ఇలా చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండగా ఇక అలా అందరూ నమస్కరిస్తూ ఉండగా చంగాలమ్మ మీదకైతే భవానీ పూనినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక భవానీ అయితే దుర్గా అమ్మవారు అయితే అలా చూస్తూ ఉంటారు. ఇక దుర్గా అమ్మవారు పూనగానే చంచలమ్మ అయితే అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అలా ఊగుతూ గట్టిగా జై భవానీ అని గట్టిగా అరుస్తూ రెండు చేతులతో వేప కొమ్మలు పట్టుకొని ఊగుతూ ఉంటుంది. అలా ఊగగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. అలా షాక్ అయ్యి చంగాలమ్మకి అయితే అలా చూస్తూ మొక్కుతూ ఉంటారు. అలా మొక్కగానే ఇక చంగాలమ్మ అయితే గట్టిగా జై భవానీ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరవగానే అందరూ చూస్తూ ఉంటారు. ఇక చంగాలమ్మ అయితే గట్టిగా ఊగుతూ ఉంటుంది. అలా ఊగుతూ ఈ ఊరు మొత్తం నాశనం కాబోతుంది, ఈ ఊర్లోకి దుష్టశక్తి ప్రవేశించింది అని గట్టిగా అంటూ ఉంటుంది. అలా అనగానే చంటి వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఏంటది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అవును, ఈ ఊరు మొత్తం నాశనం అవ్వడానికి ఒక దుష్టశక్తి ప్రవేశించింది ఊర్లోకి అని గట్టిగా అనగానే ఇక సింధూర వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఏంటమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇక సింధూరాని చూస్తూ నీ జీవితం నాశనం అవుతుంది, నీ జీవితం అనుకోని స్థాయిలోకి దిగజారిపోతుంది అని అనేసరికి కేశవ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక సింధూర కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏంటమ్మా అంటున్నావు నువ్వు అని అనేసరికి అవును, నీ జీవితం దిగజారిపోవడానికి కారణం కూడా చంచలమ్మే, నీ అత్తమ్మే. ఏంటమ్మా నువ్వు అంటుంది? నా అత్తమ్మే నాకు సర్వస్వం, నా అత్తమ్మ నన్ను నాకు మంచి చెడు మంచి జరగాలని కోరుకుంటుంది, అలాంటి అత్తమ్మ నాకు చెడు చేయాలని ఎందుకు అనుకుంటుంది అని అనేసరికి నీ అత్తమ్మే నీకు శాపం అని అంటూ ఉంటుంది. అలా అనగానే సింధూర షాక్ అవుతూ ఉంటుంది. ఇక భవానీ దేవి రూపంలో ఉన్న చంగాలమ్మ అలా అనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నీ జీవితానికి శాపంగా నీ అత్తమ్మే మారింది, నీ జీవితాన్ని అధ పాతాళానికి తొక్కైపోతుంది, నిన్ను అందరి దగ్గర దిగజార్చేస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అనగానే అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక కేశవ అయితే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. చంగాలమ్మ మాటలకి అలా చూస్తూ ఉండిపోతాడు.